ఓటీటీలో తక్కువ కంటెంట్ చూడడానికి ఎక్కువ డబ్బులు చెల్లించడం వల్ల మీరు విసిగిపోయారా? భారతదేశంలో చట్ట ప్రకారం సగానికి పైగా ప్రజలు నేరస్తులుగా పరిగణించవచ్చు. ఎందుకు అని ఆలోచిస్తున్నారు కదా? ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఒక్క పర్సెంట్ మంది భారతీయులు సినిమాలు ఇంకా వెబ్ సిరీస్లను పైరసీ ద్వారానే చూస్తున్నారు కాబట్టి. టెలిగ్రామ్ లేదా టోరెంట్ వెబ్సైట్ల ద్వారా కంటెంట్ను డౌన్లోడ్ చేసుకొని చూసేంత అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇన్ డెప్త్గా మాట్లాడుకుందాం. మరి లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్, హలో, నమస్తే, నా పేరు Arun and you watching Telugu now. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఇలా పైరసీ చూసేవాళ్ళు కేవలం పేదవారు మాత్రమే కాదు, నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్ వంటి సబ్స్క్రిప్షన్లు ఉన్నవారు కూడా ఉన్నారు. ప్రస్తుతం పైరసీకి ఏపీకే ఫైల్స్ అనేవి అందుబాటులో ఉంటున్నాయి. అవన్నీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ని ఒకే చోట ఉండేలా చూసుకుంటూ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసుకుంటున్నాయి. అయితే ఇప్పుడు యాభై ఏడు వేరువేరు యాప్లు వచ్చాయి కదా, అవన్నీ విడివిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాయి. అంతేగాక నెట్ఫ్లిక్స్ ఇంకా అమెజాన్ ప్రైమ్ వంటివి డబ్బులు తీసుకుంటూనే యాడ్స్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఒక రేషియో చూసుకున్నట్టయితే లీగల్ సబ్స్క్రిప్షన్లు నూట యాభై పర్సెంట్ పెరిగినప్పటికీ ఇప్పటికీ యాభై ఒక్క పర్సెంట్ మంది భారతీయులు పైరసీ కంటెంట్ని వాడుతూ ఉన్నారు అంటే మీరు నమ్ముతారా? ఇది కేవలం డబ్బుల గురించి మాత్రమే కాదు, ఎక్స్పీరియన్స్ గురించి కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు ఒక షో చూడాలి అనుకుంటున్నారనుకోండి, ఒక యాప్ ఇంకొక షో కోసం ఇంకో యాప్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్కి పంచాయత్ చూడాలి అని అంటే ప్రైమ్ వే వీడియో, అదే స్క్విడ్ గేమ్ చూడాలి అంటే నెట్ఫ్లిక్స్. ఇవి రెండు ఒకే దగ్గర ఫ్రీగా అవైలబుల్గా ఉంటే ఎవరు ఆపగలం? ఒకప్పుడు కేబుల్ టీవీలకు నెలకు ఇంత కడితే అన్ని ఛానల్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు ఒకే దానికోసం ఒక ఓటీటీ ఖర్చు కూరగాయల కంటే ఎక్కువైపోయింది. పైరసీ ఎందుకు పెరుగుతుందో చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అడిషనల్ కాస్ట్ పదిహేను వందల రూపాయలు కట్టి ప్రైమ్ సబ్స్క్రిప్షన్ తీసుకొని హ్యారీ పాటర్ సినిమా చూడాలి అంటే మళ్ళీ రెంట్ కట్టక తప్పదు. కన్వీనియన్స్, లీగల్ యాప్లలో వెతకడం కష్టంగా ఉంది, కానీ పైరసీ వెబ్సైట్లలో ఒక్క క్లిక్తో అన్నీ లభిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్స్ ద్వారా సినిమాలను ఈజీగా మనమైతే చూడగలుగుతాం. మరి ఇంకెందుకు ఆగుతాం?
ఓటీటీ ఫ్రాగ్మెంటేషన్ ప్రారంభంలో తక్కువ ధరకే అన్నీ ఒకే చోట లభిస్తాయని వాగ్దానం చేశాయి. కానీ ఇప్పుడు ఇండియాలో యాభై కంటే ఎక్కువ OTT platforms ఉన్నాయి. దానిలో జీ ఫైవ్, సోనీ లివ్ మొదలైనవి ఇంకా చాలా ఉన్నాయి. దీనివల్ల ప్రతి షో కోసం వేరు వేరు లాగిన్స్ మనం తీసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఖర్చు కూడా పెరుగుతుంది. కంపెనీ బిజినెస్ స్ట్రాటజీస్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఓటీటీ కంపెనీలు ఊబర్ వంటి యాప్ల వ్యూహాలనే అనుసరిస్తూ ఉన్నాయి. మొదట తక్కువ ధరతో మార్కెట్ను ఆక్రమించడం, వినియోగదారులను అలవాటు చేసుకోవడం చేస్తుంది. ఆ తర్వాత మెల్లిగా ధరలను పెంచడం, పాస్వర్డ్ షేరింగ్పై ఆంక్షలు విధించడం, ఇంకా యాడ్స్ ప్రవేశపెట్టడం. ఇంకా గట్టిగా మాట్లాడుకున్నట్టయితే నెట్ఫ్లిక్స్ గతంలో ఐదు వందలకే అన్నీ ఇచ్చేది. కానీ ఇప్పుడు అవే ఫీచర్స్ కోసం ఆరు వందల రూపాయలు మన దగ్గర తీసుకుంటుంది. కేబుల్ టీవీలో యాడ్స్ భరించలేక జనం ఓటీటీకి వస్తే ఇక్కడ కూడా అవే పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే అసలు పైరసీ ఎలా ఉంది అనే విషయానికి వద్దాం. ప్రస్తుతం చాలామంది పైరేటెడ్ సైట్లో ఏమీ డౌన్లోడ్ చేయడం లేదు. బదులుగా కేవలం బ్రౌజర్లోనే కంటెంట్ను నేరుగా చూస్తూ ఉన్నారు. దీనివల్ల యూజర్స్ వద్ద పైరేటెడ్ మెటీరియల్ ఉండదు, కేవలం వేరే చోట్లో ఉండే దానిని చూస్తారు. ఈ సైట్లన్నీ కూడా ఇల్లీగల్ అయినప్పటికీ విదేశీ డొమైన్లను ఉపయోగించడం వల్ల వీటిని ఆపడం కొంచెం కష్టమే. ఒక సైట్ను మూసివేసిన కొన్ని రోజుల్లోనే దాని క్లోన్ వర్షన్ మరో అడ్రస్తో ప్రత్యక్షమవుతూ ఉంది. కాబట్టి దీన్ని ఆపడం అనేది చాలా కష్టం. జెన్జీ పర్స్పెక్టివ్ని చూసుకున్నట్టయితే కొత్త తరం పైరసీని తప్పుగా భావించడం లేదు. వారు దీనిని ఆర్ట్ ప్రిజర్వేషన్గా భావిస్తూ ఉన్నారు. బేసిక్గా పెద్ద కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగా పైరసీని ఒక పరిష్కారంగా భావిస్తున్నారు. పైరసీ ఎందుకు గెలుస్తుంది అనే విషయానికి వస్తే పైరసీ వెబ్సైట్లు ఇప్పుడు మెరుగైన అనుభవాన్ని ఇస్తూ ఉన్నాయి. ఒక సెర్చ్తో అన్ని సినిమాలు ఒకే చోట సులభంగా దొరుకుతున్నాయి. టెలిగ్రామ్ వంటి యాప్ల ద్వారా కూడా కొన్ని కంటెంట్లు సులభంగా మనకు అందుతూ ఉన్నాయి. దీనికి విరుద్ధంగా చట్టబద్ధమైన యాప్లలో ఏ సినిమా ఎక్కడ ఉందో వెతకడమే ఒక పెద్ద పనిగా మారింది. ఇంకా ఫైనల్గా సెక్యూరిటీ అండ్ కన్క్లూజన్ గురించి మాట్లాడుకుందాం. పైరసీ వల్ల ఇప్పుడు అరెస్ట్ అయ్యే ప్రమాదం చాలా తక్కువగానే ఉన్నా స్పైవేర్ వంటి మాల్వేర్ ముప్పు మాత్రం పొంచి ఉంది. అందుకే యాడ్ బ్లాకర్లను యూజ్ చేయమని కొంతమంది ఎక్స్పర్ట్స్ అయితే చెప్తూ ఉన్నారు. చివరగా ప్రజలు ఎప్పుడు ఏది సులభమో అదే చేస్తారు. స్ట్రీమింగ్ సేవలు ఖరీదైనవిగా ఇంకా సంశ్లిష్టంగా మారినంత కాలం పైరసీ కొనసాగుతూనే ఉంటుంది. మార్పు మనలోనే వచ్చేంత వరకు ఈ పైరసీ అనేది Piracy వల్ల వీడియో పరిశ్రమకు ఎనభై ఏడు బిలియన్ల డాలర్ల నష్టం కలుగుతుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే కొత్త కంటెంట్ రావడం కష్టమవుతుంది. కాబట్టి పైరసీ చూడడం తగ్గించడం చాలా బెటర్. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now, signing off.